మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు. కేరళను తాకిన నైరుతి అంటూ రెండో పేజీలోని వార్త ఇది. రేపే ఫైనల్ ఫేజ్, యాభై ఏడు లోక్సభ సెగ్మెంట్లకు పోలింగ్, ఎనిమిది రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలలో ఎన్నికలు, బరిలో మొత్తం తొమ్మిది వందల నాలుగు మంది అభ్యర్థులు, వారణాసి నుంచి మోదీ, మాండి నుంచి కంగనా పోటీ అంటూ వార్త వేసింది. మొత్తం మీద యాభై ఏడు లోక్సభ సెగ్మెంట్లకు పోలింగ్ అంటూ వార్త వేసింది. ఎనిమిది రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలలో ఎన్నికలు, ఇదే చివరిది, లాస్ట్ ఇది. దీంతోని మొత్తం మీద టోటల్ గా ఎలక్షన్స్ అన్ని కంప్లీట్ అవుతాయి రేపే అంటూ వార్త చేసింది. నలభై ఎనిమిది గంటల ధ్యానం, కన్యాకుమారిలోని రాక్ మెమోరియల్లో మొదలుపెట్టిన మోదీ, మండపం చుట్టూ మూడు వేల మంది పోలీసులతో భారీ బందోబస్తు, ముందుగా భగవతి అమ్మాన్ ఆలయంలో పూజలు అంటూ వార్త వేసింది. తొమ్మిదో పేజీలో వార్త. మొత్తం మీద నలభై ఎనిమిది గంటల ధ్యానం అంటూ వార్త వేసింది. రాష్ట్ర గీతం జయ జయ హే జూన్ రెండున జాతికి అంకితం, రాష్ట్ర చిహ్నం తెలంగాణ తల్లి విగ్రహంపై అసెంబ్లీలో చర్చించి నిర్ణయం, సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. రెండు వర్షన్లుగా రాష్ట్ర గీతం రెండున్నర నిమిషాలతో ఫస్ట్ వర్షన్, పదమూడు పాయింట్ ముప్పై నిమిషాలతో ఫుల్ వర్షన్ లో అందెశ్రీ రాసిన దాంట్లో మార్పులు లేకుండా ఆమోదం. రాష్ట్ర చిహ్నం కోసం ఐదు వందల నమూనాలు అందినాయి. చిహ్నం తెలంగాణ తల్లి విగ్రహం ఇంకా ఫైనల్ కాలేదు. అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేలా తెలంగాణ ప్రతిష్ట ఇనుమడించేలా కార్యాచరణ, ఉన్నత స్థాయి సమావేశంలో ముఖ్యమంత్రి వెల్లడి అంటూ వార్త. మొత్తం మీద రాష్ట్ర గీతం జయ జయ హే అంటూ రాష్ట్ర చిహ్నం కోసం ఐదు వందల నమూనాలు అందించినాయి. ఈ రాష్ట్ర చిహ్నం కోసం తర్వాత చర్చించుదాం అంటూ అందరి యొక్క అభిప్రాయాలు సేకరించిన తర్వాతనే ఫైనల్ చేద్దామని రేవంత్ రెడ్డి గారు నిన్న వెల్లడించడం జరిగింది. ఉన్నత స్థాయి సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి, మండలి చైర్మన్ గుప్తా సుఖేందర్, స్పీకర్ గడ్డం ప్రసాద్, దీపదాస్ మున్షి, మంత్రులు పొంగులేటి వెంకట్రెడ్డి, ఉత్తమ్ అంటూ వార్త వేసింది. రెండున ఉదయం సాయంత్రం ఆవిర్భావ వేడుకలు, ప్రొద్దున పరేడ్ గ్రౌండ్ లో జాతీయ జెండా ఆవిష్కరణ, ప్రసంగించనున్న సోనియా సీఎం, అక్కడ రాష్ట్ర గీతం విడుదల, సాయంత్రం ట్యాంక్ బండ్ పై సంబురాలు, ఏడు వందల మందితో ఐదు వేల మందితో ఫ్లాగ్ వాక్, అంతసేపు రాష్ట్ర గీతం ఫుల్ వర్షన్ ప్లే అంటూ వార్త వేసింది. మూడో పేజీలోని వార్త ఇది. kcr కు సీఎం ఆహ్వాన లేఖ, ఆవిర్భావ వేడుకలకు రావాలని విజ్ఞప్తి, ఫామ్ హౌస్ కు వెళ్లి లేఖ ఆహ్వాన పత్రిక ఇవ్వనున్న ప్రోటోకాల్ సలహాదారులు అంటూ మూడో పేజీలోని వార్త ఇది. మొత్తం మీద కాకకు ఆవిర్భావ వేడుకల్లో పాల్గొనడానికి మాజీ సీఎం kcr కి లేఖను కూడా ఇవ్వబోతున్నది రాష్ట్ర సర్కారు అంటూ వార్త వేసింది. మూడో పేజీలోని వార్త ఇది. ఇంత దిగజారుడు మాటలు ఏ ప్రధాని మాట్లాడలే. పీఎం పదవి గౌరవాన్ని తగ్గించిన తొలి ప్రధాని మోదీ మన్మోహన్ సింగ్. ఇప్పటి వరకు ఇంత దిగజారుడు మాటలు ఏ ప్రధాని మాట్లాడలే. ప్రధానమంత్రి హోదాకే మొత్తం మీద దిగజారినట్టు మాట్లాడిండు నరేంద్ర మోదీ అంటూ మాజీ పీఎం మన్మోహన్ సింగ్ అంటున్నారు. ఆయన విద్వేషపూరిత ప్రసంగాల వెనుక దుర్మార్గపు ఆలోచనలు, ఆలోచించి ఓటు వేయాలని పంజాబ్ ప్రజలకు బహిరంగ లేఖ రాసిండు మన్మోహన్ సింగ్. మొత్తం మీద దిగజారుడు మాటలు మాట్లాడుతున్నాడు నరేంద్ర మోదీ. ప్రజలారా మీరు ఆలోచించి ఓటు వేయండి అంటూ బహిరంగ లేఖ రాశారు. సీడ్ మాఫియాపై టాస్క్ ఫోర్స్ దాడులు, నాలుగు వందల క్వింటాళ్లకు పైగా సీడ్స్ సీజ్. రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు జిల్లాల్లో నకిలీ విత్తనాల పట్టివేత, ముప్పై మూడు మందిని అరెస్టు చేసిన అధికారులు అంటూ వార్త వేసింది. ఈ నకిలీ విత్తనాలు తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా అన్ని చోట్ల అలా విచ్చల విడిగా ఉన్నాయి. అందులో మన తెలంగాణలో కూడా విచ్చల విడిగా నకిలీ విత్తనాల దందా గుట్టురట్టవుతుంది. ప్రతిరోజు రోజుకొక జిల్లాల ఇలా చూసుకుంటే మనము తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద ప్రతి జిల్లాల్లోనూ ఇదే పరిస్థితి, కానీ వెలుగులోకి రావట్లేదు. ఇంకా అధికారులు ప్రతి ఒక్కటి మన గ్రోమోర్ సెంటర్ల కాడికెళ్ళి వదలొద్దు, మన గ్రోమోర్ సెంటర్లో కూడా నకిలీ విత్తనాలు అమ్ముతున్నారు. అక్కడ ఉండే సూపర్వైజర్లు కానీ వీళ్ళు కంపెనీకి సంబంధం లేకుండా డీలింగ్ చేసుకుంటూ కమిషన్లకు కకృతి పడి రైతులను ఆగం పట్టిస్తున్నారు. మొత్తం మీద ఇక్కడే మొన్న బాన్సువాడలో మన గ్రోమోర్ సెంటర్ లో ఒక నకిలీ విత్తనాలు అమ్మి ప్యాడీ దాదాపు పదిహేను ఎకరాల భూమి లో వేసినటువంటి వరి ధాన్యం ఆ పండిన తర్వాత దాని రంగును చూసి ఎవరు కొనట్లేదు. అది రావడమే హీల్డ్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గి వచ్చింది. ఆ తర్వాత కోత కోసే వరకు ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది. అందులో నుంచి కేవలం వెళ్ళింది ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే. ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లో కూడా దాని వడ్ల యొక్క రంగును చూసి ఎవరు కొనట్లేదు. అడ్డికి పౌసరిగా అమ్ముకున్నాడు పాపం ఆయన. మొత్తం మీద పదిహేను ఎకరాలకు నష్టపోగా అందులో నుంచి మన గ్రోమోర్ సెంటర్ మేనేజర్ ఉంటాడో ఖరాఖండిగా ముఖం మీదనైనా మీకు ఇష్టం ఉన్నట్టు చేసుకోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి అంటూ చేతులు ఎత్తేసిన వైనం మొన్ననే ఒక ఇరవై రోజుల కింద చూసినాం మనం.
ఇలాంటి దళారీ వ్యవస్థ ఉండడం వల్ల మన గ్రోమోర్ సెంటర్లకు కూడా అధికారులు వెళ్లి తనిఖీలు చేయాలి. వందకు వంద శాతం మొత్తం అక్కడ నకిలీ విత్తనాలే పెడుతున్నారు, కమిషన్లకు కకృతి పడుతున్నారు. దయచేసి ఈ నకిలీ విత్తనాల పైన పీడీ యాక్ట్ గట్టిగా ఉక్కుపాదం, రాష్ట్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపి వీళ్లను కట్టడి చేయాలని కోరుకుంటుంది కే నైన్ టీవీ. ఆ రైతుతో ఆ మేనేజర్ బేరానికి దిగి నీ పదిహేను ఎకరాల మొత్తానికి నేను దానికి సంబంధించినంత వరకు కొన్ని బస్తాలు ఇస్తాను, వాటిని అమ్మి ఇస్తాను, మహా అంటే ఒక ముప్పై వేల రూపాయలు ఇస్తాను. దాదాపు అయినా మూడు లక్షల నుంచి ఐదు లక్షల పంట నష్టం అయితే ఆ మన గ్రోమోర్ సెంటర్ మేనేజర్ ఉన్నాడు, ఆ మేనేజరు డైరెక్ట్ గా నీకు నేను ముప్పై వేల రూపాయలు మాత్రమే ఇస్తాను, ఇష్టం ఉంటే తీసుకో, లేదంటే నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో అని ఖరాఖండిగా చెప్పడం జరిగింది. అక్కడికి మన కే నైన్ టీవీ ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆయన వెళ్ళిన తర్వాత కూడా మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అంటూ మాట్లాడడం, ప్రభుత్వం ఎంత వీళ్లకు ఫ్రీగా వదిలేస్తుందో అంటే వీళ్ళను వీళ్ళపై చర్యలు తీసుకోది తీసుకోదు అన్నట్టుగా వ్యవహరించిన తీరు ఆయనది ఆ రైతుకు చాలా బాధ కలిగించింది. ఆయన అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ మనతో మాట్లాడడం మాట్లాడడం జరిగింది. ఒకవేళ నాకు మీరు నష్టపరిహారం ఇవ్వకపోతే ఇదే పురుగుల మందు తాగి నేను చస్తాను అంటూ కూడా ఆయన మనకు వాయిస్ ఇవ్వడం జరిగింది. దీనిపైన అధికారులు వెంటనే స్పందించి అక్కడ బాన్సువాడలోని మన గ్రోమోర్ సెంటర్ ని ఫస్ట్ విజిట్ చేసి అక్కడ ఏముందో స్టాకు ఏం లేదో ఒక్కసారి ఆఫీసర్లు, అగ్రికల్చర్ ఆఫీసర్లు కానీ ఆ తర్వాత టాస్క్ ఫోర్స్ ఆఫీసర్లు కానీ తనిఖీలు చేయాలని ఇక్కడ బాన్సువాడ నియోజకవర్గ ప్రజలు కోరుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు జిల్లాల్లో నకిలీ విత్తనాల పట్టివేత, ముప్పై మూడు మందిని అరెస్టు చేసిన అధికారులు అంటూ రెండో పేజీలోని వార్త. వచ్చే నెల రెండో వారంలో టీచర్ల బదిలీలు, ప్రమోషన్లు అంటూ రెండో పేజీలోని వార్త. ఎన్నికల కోడ్ పూర్తి కాగానే ప్రారంభం, పండిత్ పీఈటీలకు ప్రమోషన్లు ఇచ్చేలా చర్యలు, అరవై వేల మంది టీచర్లు ట్రాన్స్ఫర్లు అయ్యే ఛాన్స్ అంటూ వార్త వేసింది. మొత్తం మీద వచ్చే నెల రెండో వారంలో టీచర్ల బదిలీలు, ప్రమోషన్లు అంటూ వార్త వేసింది రెండో పేజీలోని వార్త. చార్మినార్ను తీసేయడం హైదరాబాదీలను అవమానించడమే, రాష్ట్ర చిహ్నాన్ని మార్చాల్సిన అవసరం ఏముంది ktrtelangana. Charminar వద్ద బీఆర్ఎస్ నేతల నిరసన అంటూ మూడో పేజీలోని వార్త ఇది. ఏసీపీ అక్రమాస్తుల కేసులో ముగ్గురు డీసీపీలు బినామీ పేర్లతో ఆస్తులు కూడబెట్టినట్టు గుర్తించిన ఏసీబీ. ఏసీపీ ఉమామహేశ్వర్ కస్టడీలో వెలుగులోకి కీలక విషయాలు, ఇయాల్టితో ముగియనున్న కస్టడీ అంటూ వార్త వేసింది రెండో పేజీలోని వార్త. ఎఫ్ఐఆర్లనే మార్చేశారు అంటూ వార్త. నల్గొండ జిల్లాలో రేషన్ బియ్యం మాఫియా ఆగడాలు, కలకలం రేపుతున్న హాలియా పెద్ద ఊర బియ్యం కేసులు, ఒకే కేసుపై రెండు ఎఫ్ఐఆర్లు రిజిస్టర్. మొదటి ఎఫ్ఐఆర్ లో ఏ వన్ గా ఉన్న కాంట్రాక్టర్ పేరు రెండో ఎఫ్ఐఆర్ లో మాయం.
స్టేజ్ వన్ కాంట్రాక్టర్లు, బడా మిల్లర్లు, పోలీసులు అధికారుల తతంగం అంటూ వార్త చూడండి. ఇక నల్గొండ జిల్లాలో రేషన్ బియ్యం మాఫియా ఆగడాలు. మొత్తం మీద మాఫియా, రేషన్ బియ్యం మాఫియా అక్కడనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో అదే తంత. ఇక్కడ రేషన్ బియ్యం రేషన్ షాపుల నుంచి తీసుకెళ్లి లేదంటే రైస్ మిల్లర్ల నుంచే మొత్తం అదే తతంగం నడుస్తుంది. ఇక్కడ మన బాన్సువాడ నియోజకవర్గం కానీ నిజామాబాద్ నియోజకవర్గం కానీ మొత్తం అడ్డా రేషన్ బియ్యానికైతే మొత్తం రైస్ మిల్లర్లు మొత్తం అదే దందా. వీటిపైన తెలంగాణ సర్కారు ఒకసారి గట్టిగా నజర్ పెట్టాలి. అగ్నిబాన్ సక్సెస్ అంటూ నాలుగో పేజీలోని వార్త. లోయలో పడ్డ బస్సు ఇరవై రెండు మంది మృతి అంటూ తొమ్మిదో పేజీలోని వార్త ఇది. చిహ్నంపై పిచ్చే మూడు, అధికారిక చిహ్నం మార్పుపై తెలంగాణ వాదుల నిరసన, వివిధ వర్గాల నుంచి వ్యతిరేకత, నిర్ణయాన్ని వాయిదా వేసిన కాంగ్రెస్ సర్కార్, అసెంబ్లీలో చర్చించాకే తుది రూపు రెడ్డి. మొత్తం మీద చిహ్నంపై పిచ్చే మూడు అంటూ వార్త వేసింది. అసెంబ్లీలో చర్చించిన తర్వాతనే దానిపైన మాట్లాడిన తర్వాతనే ఆలోచిద్దాం అన్నట్టు వార్త వేసింది. రాజముద్రపై రాజకీయం, చార్మినార్ను తొలగించడం హైదరాబాదీలను అవమానించడమే కేటీఆర్. కేటీఆర్ అంటున్నాడు, నిన్న చార్మినార్ దగ్గర కూర్చొని చార్మినార్ను తీసేయడమే హైదరాబాద్ను అవమానించినట్టే అంటూ వార్త వేయడం జరిగింది. వార్త వేసింది ఐదో పేజీలోని వార్త ఇది. kcr కు ప్రత్యేక ఆహ్వానం, తెలంగాణను వ్యతిరేకించిన పార్టీలతో సీఎం చర్చలు అంటూ వార్త వేసింది ఐదో పేజీలోని వార్త. సిపిఎం సిపిఐఎంలతో భేటీపై వివాదం, బీఆర్ఎస్ బీజేపీలకు అందని పిలుపు అంటూ వార్త వేసింది ఐదో పేజీలోని వార్త. కాంగ్రెస్ లో గడబిడ అంటూ పదో పేజీలోని వార్త. విత్తనాలు అందించే బాధ్యత కలెక్టర్లదే అంటూ ఏడో పేజీలోని వార్త ఇది. వాన వస్తున్నది విత్తనం ఏది అంటూ వార్త వేసింది ఇక్కడ. కేరళను తాకిన నైరుతి అంటూ ఇక్కడ ఫోటో వేసింది. ఆదిలాబాద్ లో రోడెక్కిన రైతులు అంటూ ఇక్కడ ఫోటో వేసింది ఒకటి. కావాలనే రైతులతో చెప్పులు పెట్టిస్తున్నారు అంటూ ఏడో పేజీలోని వార్త ఇది. అసమర్థత సర్కారిది అంటూ వార్త వేసింది ఏడో పేజీలోని వార్త ఇది. మోదీ వర్సెస్ గడ్కరీ అంటూ పదకొండవ పేజీలోని వార్త ఇది. ఏడు దశల నిరాశ అంటూ పదకొండవ పేజీలోని వార్త. తుది అంకానికి లోక్సభ పోరు అంటూ ఆకలేస్తుంది నానాలే, రక్తం వస్తుంది నొప్పైతుంది అంటూ వార్త. మొత్తం మీద పాల ప్యాకెట్ కోసం వాళ్ళ తండ్రి బయటకెళ్ళిండు. ఈ కుటుంబం రెండు నెలలైంది సిటీకి పోయి. పాల ప్యాకెట్ కోసం వెళ్ళి డీసీఎం యాక్సిడెంట్ కావడంతో అక్కడికక్కడనే చనిపోయిండు. చిన్న పిల్లగాడు బతికిండు. చనిపోయినటువంటి తండ్రి శవాన్ని చూసి పిల్లగాడు లే నాన్న లే, ఆకలేస్తుంది, రక్తం వస్తుంది అంటూ ఏడవడంతో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరి హృదయాలు మొత్తం కలిచివేసినాయి అంటూ వార్త వేసింది ఇక్కడ పదో పేజీలోని వార్త. పదేళ్ల ముందే క్యాన్సర్ గుర్తింపు అంటూ పదకొండవ పేజీలోని వార్త. విజయవంతంగా అగ్నిబాన్ అంటూ పదకొండవ పేజీలోని వార్త ఇది కూడా. ముగ్గురు తహసీల్దార్లు పరార్ అంటూ పదవ పేజీలోని వార్త. సంతకాలను ఫోర్జరీ చేసి అక్రమంగా పట్టాలు తయారీ, మాజీ విఆర్ఓ సహా ముగ్గురు రిమాండ్ కు తరలింపు అంటూ పదో పేజీలోని వార్త ఇది. ఉపాధిపై కేంద్రం పిడుగు అంటూ పదకొండవ పేజీలోని వార్త. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.